ఇక్కడ ఎంతో మంది ఐకన్స్ ఉన్నారు. Say no to drugs, but there's one more icon. ఆయన ఇప్పటివరకు సిగరెట్లే తాగలేదు, డ్రగ్స్ అయితే ఎప్పుడూ తీసుకోలేదు, సిగరెట్లు తాగలేదు. ఆయన వేదిక మధ్యలో ఉన్నారు. ఫర్ హిమ్ సిగరెట్ తాగరు, బియర్ తాగడు, విస్కీలు తాగడు. For him the cool thing is football, soccer. So that's one more icon మీ ముఖ్యమంత్రి గారు. ఇక్కడ ఎంతో మంది ఐకన్స్ ఉన్నారు. Say no to drugs, but there's one more icon. ఆయన ఇప్పటివరకు సిగరెట్లే తాగలేదు, డ్రగ్స్ అయితే ఎప్పుడూ తీసుకోలేదు, సిగరెట్లు తాగలేదు. ఆయన వేదిక మధ్యలో ఉన్నారు. ఫర్ హిమ్ సిగరెట్ తాగరు, బియర్ తాగడు, విస్కీలు తాగడు. For him the cool thing is football, soccer. So that's one more icon మీ ముఖ్యమంత్రి గారు.